పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ డబ్బులు తీయకుండా ఎవరి డబ్బులు ఆడు ఖర్చు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎన్నో నియోజకవర్గాల్లో పోటీ చేయమని ఎన్ని ఎన్ని రోజులు పెట్టి నుంచి అడుగుతుంటే పిఠాపురాన్ని ఎందుకు ఎంచుకున్నాడో, అతన్ని అసెంబ్లీకి పంపకపోతే పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి ఒక్కడు కూడా గడ్డి మందు ఆగి చచ్చిపోవాలి నన్ను పంపించకపోతేనే. అంత నమ్మకం పెట్టుకుని తిరుపతి ఇవన్నీ ఎంతో మంది భీమవరాలు ఇవన్నీ ఎన్నో అడిగితే ఒక పిఠాపురాన్ని ఎంచుకే ఎందుకు ఎంచుకున్నాడు, అంత నమ్మకం పెట్టుకున్నాడు. శ్రీపాద వల్ల సాక్షిగాని డైరెక్ట్ గా చెప్పాడు అతను, ఎత్తేయండి లేకపోతే లేదు, ఇప్పుడు నెగ్గించకపోతే జీవితంలో పిఠాపురం నెగ్గకపోతే పవన్ కళ్యాణే కాదు, నా ఓటు ఎప్పుడు కూడా నా ఫ్యామిలీ ఓట్లు అన్నీ కూడా నోటాకే పడతాయి. అతను రెండు దిక్కుల్ని పోటీ చేసి ముందు కూడా ఓడిపోయాడు కాబట్టి పిఠాపురం ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే ఇక్కడ ఎవరు ఏమి ఒలిగిపోసేది ఏమీ లేదు. కనీసం మా మాది మా నియోజకవర్గం మీద నమ్మకం పెట్టుకున్నాడు కాబట్టి కనీసం అసెంబ్లీ కన్నా పంపిద్దామని తప్ప, లేకపోతే ఇది మా ఓడు కాపోడు మేము కాపుడు అని కాదు. ప్రతి ఒక్కరూ ఆయనకి ఓటు వేయడానికి మహిళలు, వేరు మహిళలు అందరూ కూడా ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓటు కంపల్సరీ వేస్తారు. అలాగని వర్మ గారు ఏదో జెండాలు తగలెట్టారంటే అతను పార్టీ ఆఫీస్ కాడ తగలెట్టుకున్నాడు కానీ ఏ గ్రామంలో వెళ్ళి తగలెట్టుకోలేదు. అతను తగలెట్టుకుంటే తగలెట్టిన కాడే తగ తగలబెట్టేస్తారు.